హాయ్ ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్లో చరిత్ర పాత్ర ఏమిటి అనే దానిలో ఆ పరంపరలో ఇది రెండో వీడియో. మొత్తంగా జనరల్ స్టడీస్ సంబంధించి మూడో వీడియో, చరిత్రకు సంబంధించి రెండో వీడియో. మొదటి వీడియోలో కాంప్రహెన్సివ్గా అసలు జనరల్ స్టడీస్ అంటే ఏమిటి అనేది చెప్పాను. ఓకే, రెండో వీడియోలో చరిత్ర అనే టాపిక్ తీసుకుని దాని మీద ఉన్న అపోహలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్పాను. దాంతోపాటు పుస్తకాలను కూడా, ఏ పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకాలని ప్రామాణికంగా మనం తీసుకోవచ్చు అనేది కూడా నేను రెండో వీడియోలో చెప్పాను. అంటే హిస్టరీలో మొదటి వీడియో, ఓవరాల్ జనరల్ స్టడీస్ పరంపరలో రెండో వీడియో. ఇక మూడో వీడియో విషయానికి, అంటే ఇప్పుడు చేస్తున్న మూడో వీడియో అంటే జనరల్ స్టడీస్ సంబంధించిన మూడో వీడియో, హిస్టరీకి సంబంధించి రెండో వీడియో. దీనిలో సిలబస్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే కేంద్రక అంశంగా, ఫోకల్ ఐటమ్గా నేను దీన్ని మీతో డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడు చెప్పేదానికి కూడా నిన్నటి లాస్ట్ వీడియోలో ఏదైతే బుక్స్ చెప్పానో అవే బుక్స్ని మనం ఫాలో అవ్వచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కొంతమంది అడిగారు, కన్సాలిడేట్గా మాకు ఏమైనా ఉందా అని. ఎస్, స్పెక్ట్రమ్ పబ్లికేషన్స్ మీరు తీసుకుంటే వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఆధారంగా కన్సాలిడేట్ చేసి చక్కగా హిస్టరీయే కాదు ఆల్ సబ్జెక్ట్స్లో మంచి పుస్తకం అని చెప్పొచ్చు. Civil services preliminary spectrum guide, అలాగే టాటా మెగ్రాయిల్ కూడా బాగానే ఉంది, అది కూడా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు నెంబర్ ఆఫ్ బుక్స్ పరిగెత్తే బదులు ఈ ఒక పుస్తకం తీసుకుని దాన్ని సరిగా చదువుకుంటూ ప్రాక్టీస్ చేయండి, నెంబర్ ఆఫ్ బిట్స్ వస్తాయి ఆటోమేటిక్గా. ఓకే రైట్, ఇప్పుడు నేను చరిత్ర సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేసేందుకు రాసిన ఆర్టికల్ ఈనాడులో పబ్లిష్ అయింది, ఈరోజు ఈనాడులో ఉంది. సో దీన్ని ఒకసారి షేర్ చేస్తూ మీకు అక్కడ ఉన్న విషయాలతో పాటు మరికొంత వివరణ ఇచ్చే స్కోప్ నాకు ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, now screen ఇంకా చూడండి. ఇది ఈరోజు ఈనాడులో పబ్లిష్ అయినటువంటి చరిత్రకు సంబంధించిన రెండో ఆర్టికల్. సో మనకి దీంట్లో మెయిన్గా మన సిలబస్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే దాన్ని ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ఆర్టికల్ రాయటం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, కొంతవరకు ఫ్రెషర్స్కి చెప్తున్నాను. భారతదేశ చరిత్ర అనే దాన్ని సాధారణంగా ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆంధ్ర ఆధునిక భారతదేశ చరిత్ర అని చదువుతాం. సో ఇవి మూడు పార్ట్లుగా జనరల్గా డివైడ్ చేసుకుంటాం. ఆధునిక భారతదేశ చరిత్రలో అంతర్భాగంగానే జాతీయోద్యమం అంటే నేషనల్ మూమెంట్, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం రావటం కోసం ఎటువంటి ప్రయత్నాలు జరిగాయి, ఏ ఎలా జరిగింది ఆ కాలము అనే విషయాన్ని వివరించేదే జాతీయోద్యమం. సో ఈ మూడు విభాగాలుగా ఉంటాయి. సపోజ్ మీకు ఎగ్జామ్లో మీరు అర్థం చేసుకోవాలి ఇదే. చాలామంది యూట్యూబ్లో రిక్వెస్ట్లు పెడుతూ ఉంటారు, అడుగుతుంటారు, మేము ఆధునిక భారతదేశ చరిత్ర చదవాలా, ప్రాచీన భారతదేశ చరిత్ర చదవాలా, లేక స్వాతంత్రోద్యమం చదవాలా అని అడుగుతూ ఉంటారు. Ancient India, medieval India, modern India. As a part of modern India we have to read the national movement also. Okay, right. Now friends, I'm making very క్లియర్గా నేను మీతో చెప్పేది ఏంటి అంటే, సపోజ్ మీ మీ సిలబస్లో భారతదేశ చరిత్ర అన్నాడు అనుకోండి, ఈ మూడు చరిత్రలు చదవాల్సింది. ఇండియన్ హిస్టరీ అంటే ఈ మూడు చరిత్రలు చదవండి. మీ సిలబస్లో ఏం వర్డ్ వాడాడో చూసుకోండి. ఆధునిక భారతదేశ చరిత్ర అన్నాడు అనుకోండి, అప్పుడు మీరు యాన్షియంట్ అండ్ మెడైవల్ చదవాల్సిన అవసరం లేదు. ఓకే, అలాగే కొన్ని సందర్భాల్లో భారతదేశ సంస్కృతి ఇతర అంశాలు అంటాడు, Indians India culture and other miscellaneous things అంటాడు కొన్ని సిలబస్లు. అంటే దాని అర్థం ఏంటి? సంస్కృతి అనే దాన్ని చదవాలి అని. కొన్ని సందర్భాల్లో నేరుగా భారతదేశ స్వాతంత్రోద్యమము అంటాడు. So national movement of India, only national movement చదివితే చాలు. సో అది సుమారుగా మనం రెగ్యులేటింగ్ చట్టం నుంచి తీసుకుని మెయిన్లీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడినప్పటి నుంచి ఇక తదనంతర పరిణామాలు, మితవాదులు, అతివాదులు, తీవ్రవాదులు, తర్వాత నాన్ కోఆపరేషన్ మూమెంట్, ఇలా వరుసగా మనం వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీ సిలబస్లో భారతదేశ చరిత్ర సంస్కృతి అన్నాడా, ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్ అన్నాడా, భారతదేశ సంస్కృతి అన్నాడా, only he mention culture. Next భారతదే ఆధునిక భారతదేశ చరిత్ర అన్నాడా, లేక భారతదేశ సంస్కృతి అన్నాడా, జాగ్రత్త, రైట్, లేదా స్వాతంత్రోద్యమము అన్నాడా అన్నది చూసుకోండి. ఓకే, ఇది కాకుండా ఏమనొచ్చు ఇంకా మీకు, ఒకవేళ కొన్ని చిన్న చిన్న ఎగ్జామ్స్లో ఈ భారతదేశ చరిత్ర సంస్కృతి అనకుండా ప్రాంతీయ చరిత్రను అడుగుతాడు, రీజనల్ హిస్టరీ. ప్రాంతీయ చరిత్ర అంటే తెలంగాణ అభ్యర్థులకి తెలంగాణ చరిత్ర, ఆంధ్ర అభ్యర్థులకి ఆంధ్ర చరిత్ర. సమ్ టైమ్స్ అసలు భారతదేశంతో టచ్ లేకుండా ఆంధ్ర ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమము మూమెంట్, ఇటీవల కాలంలో బైఫర్కేషన్ జరగటానికి జరిగిన ఉద్యమం, ఏ పార్ట్ అడిగాడు అన్నది మీరు అర్థం చేసుకోవాలి. మార్కెట్కి పోయి చరిత్రకు పుస్తకం అంటే పుస్తకాల షాప్ వాడు వాడికి వచ్చే కమిషన్ దృష్టిలో పెట్టుకుని మీ ముందు పడేస్తుంటాడు. అవన్నీ చదవద్దు, అన్నెసరీగా ఓవర్ బర్డెన్ అవ్వద్దు. ఎగ్జామినర్స్కి చాలా క్లియర్ థాట్ ఉంది, చాలా క్లారిటీ ఉంది వాళ్ళల్లో. కాబట్టి ఇప్పుడు ఆ పాయింట్ని చెప్పుకుంటూ మనం ఇక్కడ ఒక విషయాన్ని కూడా గమనించాలి. కల్చరల్ హిస్టరీ వేరు, పొలిటికల్ హిస్టరీ వేరు. అంటే సిలబస్ కోణం political and cultural histories are mingled, అది నేను కాదని చెప్పటం లేదు. పొలిటికల్ లేకుండా కల్చర్ ఉండదు, కల్చరల్ చర్చించకుండా పొలిటికల్ కూడా చర్చించలేదు. బట్ ఎగ్జామ్లో మీ సిలబస్లో మీ మీ చాప్టర్స్లో ఏమంటున్నాడు అనేది కూడా చూడాలి. I will come to that point. కాబట్టి ఇక్కడ మేజర్గా మీకు ఇండియా చరిత్ర అని అన్నాడు అంటే జనరల్గా ఇది సాధారణీకరణమే కానీ పర్టికులర్గా ఇలాగే జరిగిద్దని నేను చెప్పటం లేదు. భారతదేశ చరిత్ర అన్నాడంటే సిలబస్లో ఎక్కువ సందర్భాల్లో ఇప్పటివరకు మనకున్న అనుభవాలతో చూస్తే ఆధునిక భారతదేశ చరిత్ర, సపోజ్ భారతదేశ చరిత్ర సంస్కృతి అని మీకు సిలబస్లో ఇచ్చినప్పుడు మీరు ఎలా డివైడ్ చేసుకోవాలంటే మీకున్న టైంని బట్టి మొత్తం చదవాలా కొన్నే చదవాలా అని ఒక ఆలోచన పెంచుకోవాలి. కొన్నే చదవాలి అనుకునే వాళ్ళు ముందు యాన్షియంట్ ఇండియా చదవండి. ఎందుకంటే ఒక పదిహేను ప్రశ్నలు వాళ్ళు చరిత్ర కోసం ఇద్దామని బ్లూ ప్రింట్లో అనుకుంటే ఒక ఐదు లేదా ఆరు యాన్షియంట్ ఇండియాలో అడుగుతారు, అలాగే మోడర్న్ ఇండియాలో అడుగుతారు. మెడైవల్ ఇండియా మీద తక్కువ ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి మనం లోడ్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి? ముందు ప్రాచీన భారతదేశ చరిత్ర అవజేసుకోవటం, తర్వాత మోడర్న్ ఇండియాకి వెళ్ళటం, అప్పుడు కూడా టైం దొరికితే మోడర్న్ ఇండియాలో అంతర్భాగంగా నేషనల్ మూవ్మెంట్ చదవండి, దొరికితే మధ్యయుగ భారతదేశ చరిత్రకు రండి. ఇది స్ట్రాటజీ మీరు అడాప్ట్ చేసుకోవాల్సింది. కాబట్టి ప్రాచీన భారతదేశ చరిత్ర అంటే ఇది. కాబట్టి మీ సిలబస్లో ఏమన్నాడో చూసుకోండి. నెక్స్ట్ ఆధునిక భారతదేశ చరిత్ర అన్నాడు అనుకోండి. సో సుమారుగా మనం ఔరంగజేబు మలికాలం తీసేసుకుని, అంటే లాస్ట్ పీరియడ్ తీసుకుని అక్కడి నుంచి బయటగా ఈ బ్రిటిష్ వాళ్ళ రాక, అలాగే ఇతర విదేశీయుల రాక, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ ఈస్ట్ ఇండియా కంపెనీ, ఆ తర్వాత బ్రిటిష్ పరిపాలన, ఆ తర్వాత అనేక ఉద్యమాలు, చివరికి భారతదేశానికి స్వతంత్రత, అక్కడ వరకు రావాలి మీరు. కాబట్టి మీ సిలబస్ని బ్లైండ్గా చూసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చదివితే మీ టైం వేస్ట్ తప్ప ఇంకో సొల్యూషన్ రాదు. ఓకే, ఇక మనం చెప్పుకోవాల్సిన వాటిలో కొన్ని సందర్భాల్లో పర్టికులర్లీ కొన్ని స్పెసిఫిక్ ఎగ్జామ్స్లో, ఉదాహరణకి ఇటీవల కాలంలో ఎండోమెంట్ ఆఫీసర్స్ అనే ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ తీసుకుంటే భారతదేశ తాత్వికత, దేవాలయాలు, మతము వాటికి సంబంధించింది అడిగాడు. అలాగే ఇన్ జనరల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు సిలబస్ మీరు చూసుకోవటం, మీరు ఏ ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఏముందో చూసుకోండి. ఓన్లీ కల్చర్ పార్ట్ అడుగుతారు. కల్చర్ అంటే ఏమిటి అది ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రాజకీయ సాంస్కృతిక చరిత్రలు అనే దగ్గర వెరీ క్లిస్టర్ క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సో ఈ సాంస్కృ రాజకీయ చరిత్ర అంటే ఇన్ జనరల్గా బేసిక్ పాయింట్ ఏంటంటే రాజవంశాలు, వాళ్ళ పరంపర, వాళ్ళ అధికారంలోకి ఎలా వచ్చారు, ఏ రాజ్యాల మధ్య అధికార పోరాటం జరిగింది, ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకుంటే అది రాజకీయ అంశం. రాజకీయం అంటే ఏంటండి? అధికారం పొందేందుకు చేసే ప్రయత్నాలు. ఇవాళ అన్ని పార్టీలు ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి వాళ్ళు ఎన్నికల్లో పాల్గొంటూ అధికారాన్ని పొందుతున్నారు. అదే పూర్వకాలంలో కండబలం, కత్తి బలం అనేవాళ్ళు, లేదా ఆయుధ బలం అనేవాళ్ళు. ఆ విధంగా అధికారంలోకి వచ్చేవాళ్ళు. ఆ వచ్చినప్పుడు ఆ మళ్ళా ఆ వితిన్ రాజ్యం రాజవంశంలోనే అన్నదమ్ముల మధ్య ఘర్షణలు, చంపేటాలు, చంపుకోటాలు ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ కలిపితేనే ఈ రాజవంశం, ఓకే, రాజకీయ చరిత్ర. దానిలో భాగంగా ఏ రాజవంశాలు క్రోనలాజికల్గా అంటే కాలాల వారీగా చదవాలి. ఒక రాజవంశంలో కూడా రాజులు ఎవరెవరు వచ్చారో చదవాలి. ఓకే, దాన్ని ఎలా చదవాలి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ విధంగా చేస్తే అది రాజకీయ చరిత్ర అంటాం. ఈ రాజకీయ చరిత్రలో అంతర్భాగంగా కొంతవరకు ఆర్థిక చరిత్ర కూడా చూడాలి. అంటే అప్పట్లో పన్నులు ఎలా వేసేవాళ్ళు, ప్రధాన ఆదాయ వనరులు ఏంటి, ప్రజల యొక్క ప్రధాన జీవన ఆధారమైన పంటలు ఏంటి, ఇతర వృత్తులు ఏంటి, ఇలాంటివి కూడా అడుగుతారు. అఫ్ కోర్స్ ఇది కూడా మళ్ళీ కల్చరల్ హిస్టరీలో కూడా వస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో రాజకీయ చరిత్ర అన్నాడా లేదా రాజకీయ సాంస్కృతిక చరిత్ర అన్నాడా చూసుకోండి. సాంస్కృతిక చరిత్ర అంటే ఏమిటి? ప్రధానంగా సంస్కృతి అంటే definition, what is meant by culture. ఏం లేదండి, మన సంస్కృతి అంటే మన జీవన శైలి, మనం తినే తిండి, కట్టే బట్ట, శిరోజాల అలంకరణ, పండగలు, ఆచారాలు, మతాలు, సంప్రదాయాలు, ఓకే, ఇవన్నీ ట్రెడిషన్స్, ఫెస్టివల్స్, కల్చర్ అండ్ మన ఇతరత్ర కన్వెన్షన్స్, ఇవన్నీ కలిపితేనే కల్చర్ అంటాం. అయితే ఆ సంప్రదాయాలు ఇలాంటివి చాలా తక్కువ పాత్ర ఉంటాయి. మేజర్గా మనకి వాస్తు అంటే ఆర్కిటెక్చర్, మ్యూజిక్ సంగీతం, చిత్రలేఖనం పెయింటింగ్ అండ్ ఇతరత్ర సాహిత్యం లిటరేచర్, ఇవి ప్రధానంగా ఇన్నేళ్లు ఎగ్జామ్లో అడగటం జరిగింది. సంగీత, సాహిత్య, వాస్తు, చిత్రలేఖనాలు అంటాం సింగిల్గా. ఇవి ఎలా ఏ రాజవంశ కాలంలో ఎలా అభివృద్ధి చెందాయి, ఏ రాజుల కాలంలో ఏ సాహిత్య రచనలు బయటకు వచ్చాయి, ఏ భాష ప్రాధాన్యత పొందింది, ఇలా ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. అలాగే సంగీతం తీసుకుంటే అటు కర్ణాటక సంగీతాలు, ఇటు భారత ఉత్తర భారతదేశ సంగీతాలు, అటు కర్ణాటక నృత్యాలు, ఇందాక డ్యాన్స్ మర్చిపోయాను, సారీ, డ్యాన్స్ కూడా. సో ఇటు ఉత్తర భారతదేశ నృత్యాలు, మరీ ఈశాన్య రాష్ట్రపు నృత్యాలు కూడా అడుగుతాడు. అలాగే పశ్చిమ బెంగాల్లో అభివృద్ధి చెందినటువంటి సంగీత సాహిత్య ఈ నృత్యాలు ఎలా ఉన్నాయి, పండగలు ఏమేమి ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా శ్రీరామనవమి చేసుకున్నారు. శ్రీరామనవమి యొక్క ప్రాధాన్యత ఏంటి, అసలు ఏ సందర్భంలో దాన్ని చేసుకుంటారు అంటే రాముడికి సీతకి పెళ్ళి అని కాదు అక్కడ, దానికి ఒక కాంటెక్స్ట్, బ్యాక్గ్రౌండ్ కాంటెక్స్ట్ ఏముంటుంది, అలాంటి పండగల మీద కూడా అడగటం జరిగింది. అలాగే ప్రధానమైన తిండి, స్టాపుల్ ఫుడ్ అంటాం, ఇవి కూడా దీని మీద కూడా ప్రధానమైన తిండి, ఆహార ధాన్యాలు ఇతరత్రా కూడా అడగటం జరిగింది. కాబట్టి ఆ కోణంలో చూడాలి. అప్పుడు మీరు సాంస్కృతిక చరిత్ర చూస్తున్నప్పుడు కొద్దిగా ఈ రాజకీయ చరిత్ర తగిలింది తప్ప వరుసగా రాజుల పరంపర ఎంత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే రాజకీయ చరిత్రలోకి వెళ్తే అప్పుడు రాజుల పరంపర, వాడు ఏ సంవత్సరంలో వచ్చాడు, ఎవడి మీద చంపాడు, ఎవడి చేత చంపబడ్డాడు, వాడు కొద్దిగా అక్కడేమో ఫ్లేవర్ సాహిత్యం వైపు వెళ్తుంది, ఇక్కడేమో మొత్తం సంస్కృతి అంటే రకరకాల కట్టడాలు, వాడేది కట్టాడు, వీడేది కట్టాడు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి మీరు పెరిఫరల్ అండర్స్టాండింగ్ పెంచుకుంటే నష్టమేం లేదు. అలాగే ఇంకొకటి ఇటీవల కాలంలో ప్రధానంగా ఇక్కడ ఉంది చూడండి, ప్రాంతీయ చరిత్రలు అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్. అందులోని పర్టికులర్గా రీజనలిజం, ప్రాంతీయ తత్వం. మనకి జాతీయ తత్వ స్థానంలో ప్రాంతీయ తత్వం బాగా పెరిగిపోయింది. ఆ పెరిగిన క్రమంలో ప్రభుత్వాలు తమ ప్రాంతీయత బలాన్ని పెంచుకునేందుకు ఈ ప్రాంతీయ చరిత్రలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. అది ఎక్కడైనా ఉన్న కల్చరే, కొత్తగా ఇక్కడ అక్కడ అని నేను చెప్పటం లేదు. కాబట్టి ఆ పరంపరలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రదేశ చరిత్ర, ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణ చరిత్రను కూడా కలిపి చదువుకునేవాళ్ళం. ఇప్పుడు అలా చదవాల్సిన అవసరం లేదు. ఆంధ్ర భూభాగం పదమూడు జిల్లాలు అలియాస్ ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి చారిత్రక రాజవంశాలతో సహా అన్ని చదువుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రదేశ్ చరిత్ర చదువుతున్నందు మాత్రాన నిజాం ప్రభులతో సంబంధం లేకుండా ఉండదు. కాబట్టి మన కర్నూలు ఇతరత్ర ప్రాంతాలు చదివేటప్పుడు మన హైదరాబాద్ నుంచి పరిపాలించిన ఈ నిజాం ప్రభువులు, వాళ్ళకు ముందున్నటువంటి ఇతర రాజ రాజవంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే తెలుగు భాష వేదికగా ఇతర ప్రాంతాల్లోకి చొచ్చుకుని వచ్చినప్పుడు ఎలా ఉండేది అనేది కూడా చదవాలి. దానికి దత్త మండలాలు అని ఉంది. ఎవరు దత్తత చేశారు? మరి ఇప్పుడు ఇది తెలంగాణ భూభాగానికి చెందిన నిజాముల గురించి చదువుకోకుండా ఆంధ్ర భాగ భూభాగానికి చెందిన రాయలసీమకు సంబంధించిన దత్త మండలాలు అనేది ఎలా అర్థమవుతుంది? అర్థమైందండి? అలాగే మన కొండపల్లి ఉంది ఆంధ్రప్రదేశ్లో, దానికి నిజాం ప్రభువులకి ఉన్న సంబంధం ఏంటి? అలాగే శాతవాహనుల కాలాన్ని తీసుకుంటే కొంత భాగం తెలంగాణ భూభాగంలో కనపడుతుంది, కొంత భాగం ఆంధ్ర భూభాగంలో కనపడుతుంది. అలాగే కాకతీయులు తీసుకుంటే వాళ్ళ ప్రధాన కేంద్రం వరంగల్ అయినా కానీ వివిధ సందర్భాల్లో ఇప్పటికీ రుద్రమదేవి శాసనం మల్కాపురం ఏదైతే ఇప్పుడు మన శాస ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ ఉందో దానికి సమీపంలో ఇప్పటికీ ఆ పిల్లర్ ఉంది. మొన్న ఈ మధ్య కూడా నేను చూశాను, మల్కాపుర శాసనము అంటాము. సో ఆ కాపయ్య నాయుడు, పోలయ్య నాయుడు వీళ్ళంతా గణపతి దేవుని వీళ్ళ ఆ సంబంధ బాంధవ్యాలు ఏవై, అందువల్ల ఇక్కడ మీరు తెగేసి గీత గీబాకండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ టచెస్ కూడా రావాలి. అంతెందుకు మన తెలుగు భాష వికాసాన్ని తీసుకుంటే ఆంధ్ర భూభాగంలో ఎంత వికాసించిందో తెలంగాణ భూభాగం, ఈవెన్ అక్కడ ఉర్దూ నిజాముల యొక్క డామినేషన్ ఉన్న రోజుల్లో కూడా తెలుగు కూడా వికసించింది. నల్గొండ జిల్లా ప్రాంతాల్లో అనేక దేవాలయాల్లో తెలుగు భాష సంబంధించిన శిలాశాసనాలు కనపడుతున్నాయి. అందువల్ల గుడ్డిగా మీరు విడగొట్టేసుకుని అది తెలంగాణ అయిపోయింది కదా అని అనుకోవద్దు. మనం కలిసి ఉన్నాం.
కలిసి ఉన్నంత కాలం దానికి సంబంధించిన చరిత్రను చదువుకోవాలి. అలాగే తెలంగాణ వాళ్ళు కూడా కొన్ని కొన్ని మూలాలు ఆంధ్రాలో ఉన్నాయి, గమనించుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడే మీకు ప్రాంతీయ చరిత్రల మీద కూడా పట్టు వస్తుంది. ఏ పుస్తకాలు చదవాలో లాస్ట్ వీడియోలో చెప్పాను, మరలా మరలా రిపీట్ చేయను. కాబట్టి మీకు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ చరిత్రను, తెలంగాణ చరిత్ర అని అంటే ఒక ten to fifteen marks general స్టడీస్లో రెడీ అవ్వండి. భారతదేశ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక చరిత్ర, తెలంగాణ సమాజము సాంస్కృతిక చరిత్ర, ఇలా అడుగుతారండి ప్రశ్నలు. కాబట్టి మీ సిలబస్ను అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని అందుకు అనుకూలంగా మీరు ప్రిపేర్ అయితే తప్పనిసరిగా హిస్టరీ అనేది కష్టమైంది కాదు. కొంచెం ప్రేమించటం మొదలైతే అబ్బా రాజవంశాలు, అప్పుడు వాళ్ళ పోకడలు, వాళ్ళ రాణుల తీరుతెన్నులు, ఈ యాంగిల్లో కూడా చదువుకోవచ్చు. చాలా చాలా ఎంజాయ్మెంట్ వస్తుంది. కాబట్టి శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా ఏదో అది వృధా అయింది కాదు చరిత్ర అనేది. ఓకే, ఆయన ఏదో అంటాడు, రాముంది రా ఏ రాజ్య చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టుగా. అలా కాదు, డెఫినెట్గా మన జీవనం, మన పూర్వీకులు, మన యొక్క పరిణామం అంతా దానిలో ఇమిడి ఉంది. కాబట్టి ఇది ఇలా ఇది ఆబ్జెక్టివ్ జనరల్ స్టడీస్లో ఇలా ప్రిపేర్ అవ్వండి. రైట్, నేను పాత వీడియోలు చెప్పిన పుస్తకాలు కూడా చూసుకోండి. రైట్ ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్లో మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.